మున్సిపల్ కార్మికుల న్యాయబద్ధమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని A P municipal engineering town planning and sanitation workers trade union అధ్యక్షులు ఈదులమూడి మధుబాబు కోరారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద గురువారం జరిగిన మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెలో భాగంగా మధుబాబు మాట్లాడారు. సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, పర్మనెంట్ చేస్తామని హామీలు ఇచ్చిన జగన్ ఇప్పుడు వాటిని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు పారిశుద్ధ్య కార్మికులతో పనులు చేయిస్తూ ప్రజాధనాన్ని వృధా చేయకుండా తమకి న్యాయం చెయ్యాలని విజ్ఞప్తి చేశారు.
పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. లాలి మున్సిపల్ కార్మికులందరినీ, లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాలి కార్మిక సంఘాల ఐక్యత, లాలి కార్మిక సంఘాల ఐక్యత, లాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత. ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ, Guntur నగరపాలక సంస్థ సంబంధించిన అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా స్ట్రైక్లో పాల్గొన్నారు. ఈ సమ్మె ఇరవై ఆరో తేదీ నుండి జరుగుతూ ఉంది. ఇరవై ఆరో తేదీ నుండి సిఐటి వాళ్ళు చేస్తూ ఉంటే నిన్నటి నుండి అన్ని సంఘాలు ఈ సమ్మెలో పాల్పంచుకుంటూ ఉన్నాయి. ప్రధానమైన డిమాండ్లని ప్రభుత్వం వెంటనే పరిశీలించి కార్మికులకు అందరికీ న్యాయం చేసి మా సమస్యలు పరిష్కరించి వెంటనే మమ్మల్ని అందరినీ పనులకు పోయే విధంగా ప్రభుత్వం సహకరించాలని చెప్పినని ప్రభుత్వ పెద్దలను కోరుతా ఉన్నాను. మీరు ఏదైతే సమాన పనికి సమాన వేతనం ఇస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, అలాగే పర్మనెంట్ చేస్తానని అసెంబ్లీలో చెప్పారో, ఆ రెండు హామీలు మీరు చెప్పినాయి కాబట్టి ఆ హామీలు నెరవేర్చండి. మేము ఇప్పుడు కొత్తగా మిమ్మల్ని డిమాండ్ చేసేది ఏమి లేదు. మీరు చెప్పిన హామీలు మాత్రమే మేము అడుగుతూ ఉన్నాం. అట్లా కాదని చెప్పి మీరు మమ్మల్ని ఏదో మోసం చేసి పోటీ కార్మికులతో పనిచేయించుకొని రాత్రులు పనిచేయించుకోవాలంటే మాత్రం ఎంతవరకు మీరు ప్రజలకు సేవలు అందిస్తారో కూడా మేము చూస్తాం. అనవసరంగా కాంట్రాక్టర్లకు అప్పచెప్పి లేనిపోయిన ఒక పది మంది పది మంది అని వాళ్ళ పేర్లు రాసుకొని ముగ్గురు నలుగురు చేత పని చేపిస్తా ప్రజాధనాన్ని దోచుకుంటా ఉన్నారు. ఇట్లా కాకుండా మాకేదో ఆ జీతాలు ఏదో మాకు పెంచి మీరు సమాన పనికి సమాన వేతనం బేసిక్ శాలరీ మేము ఏదో అడిగామో, కాంట్రాక్ట్ పద్ధతిలో మేము ఏది తీసుకురమ్మని చెప్పని అడిగామో ఆ డిమాండ్లు నెరవేర్చి మాతోనే పని చేయించుకొని ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.